తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నకారా మోగింది ముప్పై ఒక్క జిల్లాల్లో ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికల నిర్వహణకు సంబంధించి స్కెడ్యూల్ ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది సోమవారం నుంచే ఎన్నికల నిబంధనలు అమల్లోకి వస్తాయని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని తెలిపారు రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా మొత్తం ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీలు ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు మొత్తం గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడుకుగాను ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తామన్నారు ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహించేందుకు పూర్తి స్థాయి స్కెడ్యూల్ను ఎన్నికల సంఘం ప్రకటించింది రెండు విడతల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు అలాగే మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు స్కెడ్యూల్ ప్రకటించారు అక్టోబర్ ఇరవై మూడు ఇరవై ఏడున ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అక్టోబర్ ముప్పై ఒకటి నవంబర్ నాలుగు ఎనిమిది తేదీల్లో మూడు విడతలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఎస్ఈసీ తెలిపింది పోలింగ్ రోజునే పంచాయతీ ఎన్నికల ఫలితాలను ప్రకటించనున్నారు ఈ మేరకు ఎన్నికల స్కెడ్యూల్ విడుదల చేసింది స్టేట్ ఎలక్షన్ కమిషన్